అయితే మనం ఇప్పుడు ఏంటిదంటే అనుకోకుండా మనం ఇప్పుడు స్వర్ణగిరి టెంపుల్ కాడికి వచ్చినాం. గుడి ఎట్లుందంటే గుడి మాత్రం కిరాకు ఉంది, మీరు చూస్తే అవాక్కైపోతారు. ఈ గుడి యాదగిరిగుట్ట నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది మా గుడి, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడనే మనకు పాదాలు పెట్టారు మొక్కడానికి. విగ్రహాలన్నీ చూసిర్రా, ఇవన్నీ అక్కడ ఒక్కొక్క తోరణానికి ఒక్కొక్క విగ్రహం చొప్పున పెట్టారు. అవన్నీ చూపిస్తా మీకు. కొబ్బరికాయలు కూడా అమ్ముతారు ఇక్కడ. ఈ ఒక్కొక్క తోరణానికి ఒక్కొక్క విగ్రహం.
ఇట్లా అన్నిటికీ ఎన్ని తోరణాలు ఉన్నాయి అన్నిటికీ ఉన్నాయి.
కొబ్బరికాయ ఒక్కటే బాగా రేట్ ఉంది, 50 రూపాయలు కూడా అమ్ముతారు ఇక్కడ. నేను కొన్నా అనుకుంటారా, ఇది నాది కాదు, వేరేటోళ్ళది ఇది. ఇక్కడ ఉన్న అవతారాలన్నిటికీ కింద పేర్లు రాసి పెట్టారు. పరశురామ అవతారం, ఇదే లాస్ట్ అవతారం. ఇవన్నీ కలిపి దశావతారాలు. గుడి మాత్రం కిరాకు ఉంది. ఇక్కడ నా ముందట గరుత్మంతుడు ఉన్నాడు. దర్శనానికి టైమింగ్స్ ఉన్నాయి. అయితే నేను వచ్చింది ఇప్పుడు 2 అవుతుంది టైము. దర్శనం 3 నుంచి ఉందట మళ్ళీ. ఇంకా అక్కడ టైమింగ్స్ నేను సరిగ్గా ఇవ్వలేదు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎవరైనా డొనేషన్ చేయాలంటే కూడా దీన్ని స్క్రీన్ షాట్ వేసి పే చేయరు. చలో మంచి పనులు చేద్దాం మామ మనం కూడా అప్పుడప్పుడు. నా ముందట ఇప్పుడు హనుమంతుని విగ్రహం ఉంది మామ. ఏమున్నా ఉందా హనుమంతుని విగ్రహం, ఎంత పెద్ద ఉంది చూడుర్రి. జయగంట మండపం.
అవును, చిన్నపిల్లలు ఆడుకునేందుకు ఇది పెట్టిర్రు ఇక్కడ గుడి లోపల. అక్కడ ఎండకి ఎవరైనా నలిసిపోతే కూర్చునేందుకని అక్కడ అది పెట్టిర్రు. అక్కడ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకునేది కూడా ఉంది. ఈ బిల్డింగ్ ఉంది కదా మామ, కింద అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు పెడతారు కావచ్చు, ఇప్పుడైతే జరుగుతుంది. సో ఇది అన్నప్రసాదం పెట్టేది. మంది ఉన్నారు అవతల నుంచి ఎంట్రన్స్, నేను వెనక నుంచి తిరిగి వచ్చిన. ఇవ్వరికి ఏం అవసరమో అన్నీ ఉన్నాయి. మన నీటి కాంచెలు అన్నీ, ప్రతి జాల ఎక్కడికి పోయినా ఏ మూలకు తిరిగినా నీకు వాటర్ ఫెసిలిటీ అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకా 3 కూడా కాలేదు. దర్శనానికి మంది కూడా ఎట్లున్నారు, లైన్ కట్టిరు అప్పుడే. ఇప్పుడు రథం కూడా ఉంది. ఇక్కడ కూడా సెల్ ఫోన్ కౌంటర్ ఉంది. సెల్ ఫోన్లో ఎవరైనా కావాలంటే దాచుకోవచ్చు, 5 రూపాయలే. ధ్వజ ఈ గుళ్ళో ఇంకొక మెయిన్ అట్రాక్షన్ ఉంది మామ. ఇది ఇన్స్టాగ్రామ్ రీళ్ళలో వైరల్ అయింది. ఇప్పుడు ఆ మెయిన్ అట్రాక్షన్ ప్రత్యేకంగా మీకోసం మన యూట్యూబ్ ఛానల్లో. మన అదృష్టం ఎంత మంచిగా ఉంటుందంటే మనం ఏ పుణ్యక్షేత్రానికి పోయినా మనకు దర్శనం అవుతుంది, కానీ మన యూట్యూబ్ ఛానల్లో వీడియో రాదు. ఎందుకంటే మనం పోయిన ప్రతి జాగాలో ఫోన్ not allowed అని ఉంటుంది. ఇక్కడ కూడా అట్లనే అయింది. గుడి మాత్రం ఏం వేరే లెవెల్ ఉంది మా లోపలనైతే. దర్శనం కూడా మంచిగా అయింది. బాగా సేపు ఏం పట్టలే, ఒక అర్ధ గంట టైం పట్టింది. స్పెషల్ దర్శనాలు, డొనేషన్లు అవి ఇవన్నీ ఉన్నాయి.
చలో, మన స్వర్ణగిరి ట్రిప్ కూడా అయిపోయింది. చలో, కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్.